గుంటూరు నార్త్ ప్యారిస్ ఏఈ.ఎల్.సి చర్చి పాలక వర్గానికి ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో నామినేషన్లు స్వీకరించారు. అనంతరం అక్టోబర్ ఒకటి, రెండు తేదీల్లో నామినేషన్ల ఉపసంహరణ గడువు పూర్తి చేశారు. అనంతరం అక్టోబర్ మూడో తేదీన నామినేషన్ల పరిశీలన చేశారు. నామినేషన్ల పరిశీలన అధికారులు ఏఈఎల్సీ మాజీ అధ్యక్షులు reverend doctor Victor Moses, A C కళాశాల ప్రిన్సిపాల్ కె మోజెస్ వ్యవహరించారు. నామినేషన్ల పరిశీలన అనంతరం పద్నాలుగు మంది అర్హులైన వారితో నూతన పాలక వర్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ వివరాలను రెవరెండ్ డాక్టర్ ఎస్జే బాబురావు ఆదివారం మీడియాకు వెల్లడించారు. నూతనంగా ఎన్నికైన పాలకవర్గ సభ్యులకు అభిషేకం చేయడం జరిగిందని చెప్పారు. పారదర్శకంగా ఎన్నికల ప్రక్రియను పూర్తి చేశామని తెలిపారు. అదేవిధంగా ఎన్నికల ప్రక్రియలో నకిలీ రిసిప్ట్లు పెట్టిన వారిని రిజెక్ట్ చేయడం జరిగిందని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో నార్త్ ప్యారిస్ పీసీసీ ప్రతినిధులు జాలాది చిత్తరంజన్, బోరుగడ్డ రత్నాకర్, మేళం రమేష్ కుమార్, పెండెం రతన్, పేర్లి సందీప్లు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన రిపోర్ట్ ఇది, స్క్రూటినీ కమిటీ రిపోర్ట్. వారిచ్చిన ఫేక్ రిసీప్ట్స్. కాబట్టి ఎవరైతే ఫేక్ ఇచ్చారో వారు అనర్హులు. మిత్రులందరికీ నార్త్ ప్యారిష్ తరపున శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున వరల్డ్ పాస్టర్స్ డే. ప్రపంచంలో ఉన్న పాస్టర్లందరికీ నేను శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. నార్త్ ప్యారిష్లో గత పరిస్థితులు మీ అందరికీ బాగా విదితమే. చాలా సమస్యల మధ్యలో, గొడవల మధ్యలో మరి ఈ ప్యారిష్ని అనేక మంది ఆక్యుపై చేసుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. గత కాలంలో మరణం ఎదురుగా ఉన్నా కూడా ధైర్యంగా నిలవబడి ఈ నార్త్ ప్యారిష్ని, ఈ సెంట్రల్ గుంటూరు సినడును, ఏఎల్సిని పరిరక్షించటానికి దేవుడు మాకు ఒక సదవకాశాన్ని ఇచ్చారు. గతంలో జరిగిన గొడవలన్నీ ప్రపంచవ్యాప్తంగా వీడియోలో, మీడియాలో కూడా వీటిని పర్యవేక్షించడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి మేము వచ్చిన మూడు సంవత్సరాల్లో నార్త్ ప్యారిష్ ఎంతో గొప్ప ఉన్నతంగా అభివృద్ధి చెందించి చెందింది అని చెప్పడానికి మేము గర్వపడుతూ ఉన్నాం. దాదాపు పదివేల మంది సభ్యులు ఈ సంఘములో ఉన్నారు. చాలా భక్తి శ్రద్ధలతో దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్లో కూడా చాలామంది ఆరాధనను వీక్షిస్తూ సంతోషిస్తూ ఉన్నారు.
మరి కొన్ని పరిస్థితులను బట్టి కంట్రోలర్, అడ్మినిస్ట్రేటర్, సెక్రటరీ వారు బాధ్యతలను స్వీకరించారు. వారు అడ్మినిస్ట్రేషన్ క్రమంలో ఎక్కడైతే ఏ క్లాస్, బి క్లాస్ ప్యారిషెస్లో పీసీసీ నిర్వహించబడలేదో అక్కడ పీసీసీ జరగాలి అని వారు ఉత్తర్వులు పంపించారు. వారి ఉత్తర్వుల మేర మేము పీసీసీ నిర్వహించడానికి ఒక నెల రోజులు బులెటిన్ చేయడం జరిగింది. ఓటర్ల లిస్ట్ ఎవరైతే అర్హులో వారందరినీ కూడా మేము ఒక నెల రోజులు ఫస్ట్ బులెటిన్ వేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని పేర్లు ఎవరైతే మిస్ అయ్యాయో ఆ పేర్లు ఇచ్చినప్పుడు మరలా సెకండ్ లిస్ట్ కూడా మేము నామినేషన్స్ కాల్ చేశాం. ఇరవై ఎనిమిదో తారీఖున ఎవరైతే బాప్తీసం పొంది నిర్ధారణ పొంది కమ్యూనియన్లో పాల్గొంటున్నారో, ఎవరైతే హెచ్డిఎన్ కట్టారో వారు మమ్మల్ని సంప్రదించమని ఆ రోజున పిలుపునిచ్చాం. సోమవారం, మంగళవారం, బుధవారం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో ఎవరైతే పీసీసీలో ఉండాలనుకుంటున్నారో వారందరూ కూడా నామినేషన్స్ వేశారు. అయితే రెండు రోజులు బుధవారం, గురువారము విత్డ్రాయల్కి అవకాశం ఇచ్చాము. కొంతమంది విత్డ్రా చేసుకున్నారు. శుక్రవారం రోజున స్క్రూటినీ కమిటీ సమావేశం జరిగింది. మాజీ ఏఎల్సి అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ విక్టర్ మోజెస్ గారు, మరి principal A C college doctor Moses గారు, మరి ఎలక్షన్ ఆఫీసర్గా మేము ముగ్గురం కూర్చొని ఎవరు అర్హులో ఎవరు అనర్హులో వాటిని తేల్చడం జరిగింది. స్క్రూటినీ కమిటీ పది పేజీల రిపోర్ట్ ఇచ్చారు. ఇది కూడా మీకు తర్వాత అందిస్తాము. ఆ తర్వాత కొంతమంది హెచ్డిఎన్లు కట్టారు. అది వారు సొంతగా హెచ్డిఎన్ లిస్టులు తయారు చేసుకొని, పేపర్స్ తయారు చేసుకొని వారు వచ్చి వారు నామినేషన్స్ వేయడం జరిగింది. అది చాలా తప్పు. అవి ఫేక్ రిసిప్ట్స్. మరి ఏఎల్సి వారిని మేము సంప్రదించినప్పుడు ఈ రిసిప్ట్స్ అన్నీ కూడా ఫేక్, ఇవి సొంతగా తయారు చేశారని తెలియచేశారు. కాబట్టి ఎవరైతే ఈ ఫేక్ రిసిప్ట్స్ ఇచ్చారో వారిని అనర్హులంగా ప్రకటించి, మరి గుడ్ స్టాండింగ్ ఎవరికైతే లేదో, ఎవరైతే రెగ్యులర్గా కమ్యూనియన్ తీసుకోవట్లేదో వారికి కూడా ఆ ప్రవేశం పీసీసీ మెంబర్గా ఉండటానికి అవకాశం కల్పించలేదు. కాబట్టి పోయిన ఆదివారమే ఎవరైతే అర్హులైన వారు ఉన్నారో వారిని ఎంపిక చేసి వారిని అభిషేకించడం జరిగింది. ఇరవై సంవత్సరాల తరువాత నార్త్ ప్యారిష్లో జరిగిన ఈ ఎలక్షన్స్ దేవుని మహిమార్థమై అద్భుతంగా జరిగించబడ్డాయి. మాకు ఏ విధమైన స్వార్థం లేదు. ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారిని ఖచ్చితంగా స్వాగతిస్తాం, వారు సేవ చేయటానికి అవకాశాన్ని కల్పిస్తాం. కాబట్టి
పారదర్శకంగా చేసాము.
ఈ ఎలక్షన్ పారదర్శకంగా జరిగింది.
స్క్రూటినీ ఆఫీసర్స్ కూడా వచ్చి
ఆ స్క్రూటినీ ఆఫీసర్స్ కూడా ఈ ఎలక్షన్ గమనించి జరిగించారు. కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ ఈ నార్త్ ప్యారిష్ అభివృద్ధి కోసమై శాంతియుతంగా కొనసాగటానికి మీ అందరూ కూడా సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి పాస్టర్స్
ఈ అంటే ఈ ఎలక్షన్ ద్వారా మీరు ఏమి డిసైడ్ చేశారు? అంటే ఏమి ఎలక్ట్ చేశారు? అంటే ఏమైనా president ప్రెసిడెంట్ కానీ అలా కమిటీని ఏమన్నా?
parish parish church council members.
అంటే ప్యారిష్ చర్చ్ కౌన్సిల్ అనే సభ్యుల్ని ఏర్పాటు చేస్తారు. దాదాపు పద్నాలుగు మందిని మేము ఎంపిక చేశాము. అర్హత లేని మరి ఒక ఐదు మందిని కూడా ఏర్పా పక్కన పెట్టాం, వారికి అర్హత లేదని. కాబట్టి ఇప్పుడు ఎన్నుకోబడిన సభ్యులు ఇక్కడ ఉన్నారు. ఈ విషయాలను మీకు తెలియచేస్తున్నాం. నార్త్ ప్యారిష్ అభివృద్ధిలో గతంలో కూడా మీరు ఎంతగానో సహకరించారు మీడియా ప్రతినిధులు. ఇప్పుడు కూడా ఈ సమాచారాన్ని సమాజానికి అందించాలని మా సంఘం తరపున మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you. God.